పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు ఎదగొచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. పాడి పశువులు చూడి కట్టాలంటే ఖచ్చితంగా అండాశయం నుంచి వచ్చే అండం అనేది ఖచ్చితంగా బలవర్ధకంగా ఉంటే ఖచ్చితంగా చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండాశయం నుంచి విడుదలయ్యే అండాలు బలహీనంగా ఉన్నట్లయితే మీరు ఎటువంటి హార్మోన్లు వాడినా కూడా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా కూడా పాడి పశువు చూడి కట్టకపోగా తిరిగి పొర్లుతూ రైతుకు సమస్యగా మారుతుంది. ఈ బలవర్ధమైన అండాలు ఎలా రావాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే పాడి పశువు ఖచ్చితంగా నట్టల నివారణ చేసి మినరల్ మిక్చర్ లాంటివి సప్లిమెంట్ ఇచ్చి, అలాగే విటమిన్ AD3EH injection కనుక వేయించినట్లయితే ఖచ్చితంగా సైకిల్లో బలమైన అండాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బలమైన అండాలు విడుదలైన పాడి పశువుకు సరైన ఎద సమయంలో ఇంజెక్షన్ వేయించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. పాడి పశువులు తొలి దశలో ఎదలో ఉన్నట్టయితే పాడి పశువులు వేరే పశువులపై ఎక్కుతాయి. అలాగే ఒకవేళ పాడి పశువు ఇంకో పశువు తనపై అనుమతిస్తే అది మధ్యస్థ దశలో ఉన్నట్టు, అలాగే ఈ తీగలు చిక్కబడి ఉన్నట్లయితే ఖచ్చితంగా చివరి దశకు వెళ్ళినట్టు అర్థం చేసుకోవాలి. ఫీల్డ్ లెవెల్లో ప్రస్తుతం పాడి పశువులకు మధ్యస్థ ఎద దశ నుంచి ఎద చివరి దశలో ఇంజెక్షన్ కనుక వేయించినట్లయితే ఖచ్చితంగా చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాడి ఆవులు రాత్రి సమయంలో ఎదకొచ్చినట్లయితే మరుసటి ఉదయం రోజు ఎద ఇంజెక్షన్ వేయించాలి. ఉదయం పూట ఎదకొచ్చినట్లయితే సాయంత్రం పూట అదే రోజు ఇంజెక్షన్ వేయించినట్లయితే పాడి ఆవులు ఎక్కువ శాతం కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పాడి గేదెలు సాయంత్రం కాలం ఎదకొచ్చినట్లయితే ఖచ్చితంగా 12 నుంచి 18 గంటలు ఆగిన తర్వాతనే ఎద ఇంజెక్షను 2 డోసులు 6 గంటల వ్యవధిలో వేయించినట్లయితే ఖచ్చితంగా చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాడి పశువులకు ఎద ఇంజెక్షన్ వేసేటప్పుడు బెదరడం లేదా ఎగరడం వంటి చేసినట్లయితే పాడి పశువుకు చూడి కట్టే హార్మోన్ స్థాయి చాలా తక్కువగా విడుదలవుతుంది. ఖచ్చితంగా పాడి పశువు చూడి కట్టే అవకాశాలు తక్కువగానే చెప్పుకోవాలి. సో ప్రశాంతమైన వాతావరణంలో పాడి పశువును ప్రాపర్గా రిస్ట్రైన్ చేసిన తర్వాత ఎద ఇంజెక్షన్ వేస్తే చూడి కట్టే అవకాశాలు ప్రస్తుతం ఎక్కువగా ఉన్నాయి. పాడి పశువు యొక్క గర్భాశయంలో కనుక ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే కొన్నిసార్లు సబ్ క్లినికల్గా ఉంటుంది, అంటే తీగలలో కనబడదు. కానీ గర్భాశయంలో ఉన్న తీగలను బయటికి తీసినట్లయితే లోపల మనకు పలుకులు కనిపిస్తాయి. దీనినే సబ్ క్లినికల్ ఎండోమెట్రైటిస్ అంటారు. ఈ సబ్ క్లినికల్ ఎండోమెట్రైటిస్ కనుక ఉండి మనం ఎద ఇంజెక్షన్ వేయించినట్లయితే పాడి పశువులు అస్సలు కట్టవు. సో రైతులు దీని కొరకు ఎద ఇంజెక్షన్ వేసే రోజే ఖచ్చితంగా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ని కండకు వేయించినట్లయితే ఖచ్చితంగా పాడి పశువు చూడి కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రస్తుతం మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క నేలలలో ఫాస్ఫరస్ లోపం అధికంగా ఉన్నందున, ఆ ఫాస్ఫరస్ గడ్డిలో లేనందున పాడి పశువులకు ఫాస్ఫరస్ లోపం ఉంది. ఈ ఫాస్ఫరస్ లోపం కనుక ఉన్నట్టయితే పాడి పశువులకు అండాశయం నుంచి గుడ్డు విడుదల కాదు. దీని కొరకు ఖచ్చితంగా ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత ఫాస్ఫరస్ ఇంజెక్షన్ని వేయించినట్లయితే అండాశయం నుంచి అండాలు తగిన సమయంలో రిలీజ్ అయ్యి పాడి పశువు చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా టెక్నికల్ పాయింట్. ఇది పాడి పశువుకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత చల్లని నీళ్ళతో కడిగినట్లయితే పాడి పశువు యొక్క స్ట్రెస్ చాలా వరకు రిలీజ్ అయ్యి చూడి కట్టే హార్మోన్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాడి పశువు ఎదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా గర్భాశయం ద్వారం తెరుచుకొని ఉంటుంది కాబట్టి పాడి పశువును నీళ్ళలో దింపరాదు, అలాగే నీళ్ళలో స్నానం చేయించరాదు. అలా పాడి పశువును నీళ్ళలో దింపినట్లయితే గర్భాశయంలోనికి నీరు చేరి వీర్యకణాలు చనిపోయి పాడి పశువు చూడి కట్టే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. చాలామంది రైతులు పాడి పశువులకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత మేత మరియు నీరు తగ్గిస్తుంటారు. అసలు గర్భధారణకు మేత మరియు నీరు తగ్గించడానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పాడి పశువు యొక్క చూడి కట్టకపోవడానికి అసలు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి రోజువారీ ఇస్తున్న దాణా మరియు నీటిని పాడి పశువులకు ఖచ్చితంగా అందించాలి. పాడి పరిశ్రమలో పాల ఉత్పత్తి కొంచెం తగ్గినా పాడి రైతుకు ఎటువంటి నష్టం లేదు. కానీ పాడి గేదెలు సకాలంలో ఎదకొచ్చి చూడి కట్టకపోతే రైతుకు అపారమైన నష్టం మరియు ఖర్చు అవుతుంది. కాబట్టి రైతులు తగిన జాగ్రత్తలు పాటించి పాడి పశువులను తగిన కాలంలో చూడి కట్టించినట్లయితే పాడి పరిశ్రమ ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. పాడి పశువులకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత ఖచ్చితంగా 21 రోజుల పాటు అబ్జర్వ్ చేయాలి. పాడి పశువు తిరిగి ఎదక రానట్లయితే ఖచ్చితంగా మూడో నెలలో చూడి పరీక్ష డాక్టర్ గారితో చేయించుకున్నట్లయితే పాడి పశువుల పోషణ అనేది లాభదాయకంగా ఉండి రైతుకు ఎటువంటి నష్టం లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.